హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఛానల్ అవుతుంది కదండి వీడియోస్ పెట్టి, చాలా డిస్టర్బ్ అయ్యానండి మధ్యలో. మళ్ళీ వీడియోస్ మీతో మాట్లాడదామని వచ్చానండి. ఇవి చిలకడదుంపలు అంటారండి, ఇక్కడ ఏమంటారో తెలియదు కానీ చిలకడదుంపలు ఇవి రెడ్ కలర్ అండి, వైట్ కూడా ఉంటాయి. వైట్ అయితేనే పచ్చళ్ళు పట్టుకుంటారండి. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుని మనం చపాతీ పూరీల్లోకి ఆలుగడ్డ కుర్మా చేస్తాం కదండి. నేనైతే వీటితో కూడా చేస్తానండి, ఆలుగడ్డలతో చేస్తాను. వీటితో కూడా చాలా బాగుంటుందండి. ఇవైతే చాలా పుచ్చులు ఉన్నాయండి, కేజీ తీసుకొస్తే ఇవైనవి. ఇట్లా అన్నీ కట్ చేసేసుకున్నానండి పుచ్చులు ఉన్నవన్నీ. వీటిని ఉడకపెట్టుకున్న తర్వాత మనం పూరీలోకి కానీ చపాతీలోకి కానీ కుర్మా, ఆలు కుర్మా ఎలా చేసుకుంటామో సేమ్ వీటితో కూడా టేస్టీగా చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే ఫేవరెట్. వీటిని ఉడకబెట్టుకుందామండి. ఇట్లా ఉడికిన తర్వాత చూద్దామండి మనం పూరి కూర ఎలా వండుకుందామో చపాతీలోకి. ఉడికిపోయినాయండి. మనం వాటర్ పోయకుండా కూడా ఉడకబెడతామండి. వీటిలో ఇంకా కొంచెం పుచ్చులోనే ఎట్టుకుందండి, కలర్ నీళ్ళు కూడా కలర్ మారినాయి. చూసుకుని పెట్టాలి పిల్లలకి. ఇట్లా ఉడికినవి లేనిది ఇట్లా అంటే తెలిసిద్దండి. కానీ నీళ్ళు కూడా కొంచెం కలర్ మారినాయండి. అంటే వీటిల్లో కూడా ఇంకా కొన్ని పుచ్చులు ఉన్నాయి. పిల్లలకు చూసి పెట్టాలండి. ఇట్లా కొంచెం ఇంత చిన్న ఇంత డ్రాప్స్ పుచ్చున్నా కానీ ఇది మొత్తం చేదొచ్చేసిద్దండి, మళ్ళీ పిల్లలు తినరు. అందుకే మనం చూసి పెట్టాలి. ఇవి ఆరబెట్టుకున్నాక కర్రీ చేద్దామండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, అల్లము, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసామండి, పసుపు, కొంచెం కళ్ళుప్పు అండి. ఇవి బాగా ఎగ్గకూడదండి. ఇప్పుడు టమాటా కూడా వేసేసుకుందాం. కొంచెం కారం కూడా వేసేసుకుందామండి. స్వీట్ పొటాటో వేసేసుకుందామండి. ఇలా మంచిగా ఉప్పు కారం పట్టే వరకు కూడా ఇట్లా అనాలండి. తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం.
ఇప్పుడు చూద్దామండి. ఇట్లా ఉంది కదా. ఇప్పుడు మనము ఒక స్పూను గోధుమ పిండి కాదండి, శనగపిండి ఒక స్పూను, 2 స్పూన్ల శనగపిండి కొన్ని వాటర్లో వేసుకుని ఇలా పోసేసుకుందామండి. సేమ్ మన కుర్మా ఎట్లాగో అట్లాగే ఇట్లా ఒక 1 మినిట్ 2 మినిట్ ఉడకాలండి, పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది. అప్పుడు చూపిస్తాం. ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పిండి పోసిన వెంటనే సిమ్లో పెట్టేసేయండి అండి, ఎందుకంటే కొంచెంసేపు ఉడకాలి. ఉడికితే పచ్చి స్మెల్ ఉండదండి. ఎందుకంటే శనగపిండి పచ్చిది కదండి, ఆ స్మెల్ ఏమి ఉండదు. ఇట్లా 1 మినిట్ అని 2 మినిట్స్ అని ఇట్లా ఉంచండి. ఇంకా అయిపోయింది, స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇంతేనండి. మీరు కూడా ఇట్లాగే చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్. ఇట్లా స్వీట్ పొటాటోతో పాటు మీరు కూడా, అంటే చిలకడదుంప అంటారండి, మీరు కూడా ఇలాగే చేసుకుని టేస్ట్ చూసి కామెంట్ చేయండి.